కూటమి అభ్యర్థి అయినటువంటి నేను ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఇటు బీజేపీ కర్నూలు పార్లమెంట్ అధ్యక్షుడు నీలకంఠ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈరన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి నరసింహ గారు, జనసేన నాయకులైనటువంటి రాజు, నాగరాజు, దేవేందర్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు, మేమందరం కూడా ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన, దాంట్లో ముఖ్యంగా ఏదైతే యువతని మోసం చేసినటువంటి తీరు, ఈ రాష్ట్రంలో మెగా డిఎస్సి ఇస్తానని మెగా మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. 58,000 పోస్టులు, 58,000 పోస్టులు పైచిలుకుంటే కేవలం 6,000 చిల్లర పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చి కంటి తుడుపు చర్యగా ఈరోజు ఎన్నికల ముందు డ్రామా మొదలుపెట్టి యువకుల్ని, యువతని మోసం చేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి దక్కింది. మరి మేము అడుగుతున్నాం సూటిగా ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ అడిగేటువంటి ప్రశ్న ఏమంటే, మీరు యువత కోసం ఈరోజు రాష్ట్రంలో ఏం చేస్తున్నారంటే కేవలం యువతని మత్తులో ఉంచే విధంగా గంజాయిని పెంచి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ దొరికినా గంజాయి మూలాలు మాత్రం, ఆ దేశంలో ఎక్కడ దొరికినా ఆ గంజాయి మూలాలు మాత్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రం నుంచే ఉన్నాయి. మీరు యువతని ఈరోజు మోసం చేసిన తీరు ఎలా ఉందంటే, ముద్దుల మీద ముద్దులు పెట్టి ఆ రోజు పాదయాత్ర చేసి, పాదయాత్రలో నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన మీరు యువకులకు, ముఖ్యంగా రాష్ట్ర యువతకు క్షమాపణ చెప్పాలి. బటన్లు, ముఖ్యంగా ఒక బటన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయనాగేశ్వరరెడ్డికి ఒక బటన్ సైకిల్ గుర్తు, రెండవ బటన్ సైకిల్ గుర్తు, బస్తిపాటి కురవ నాగరాజు గారికి ఎంపీ అభ్యర్థికి వేసే విధంగా పోవాలని చెప్పి కోరుకుంటూ పేరు పేరున మీకు
అంశం కాబట్టి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఏదున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు మేము పొత్తు ధర్మాన్ని పాటిస్తాం. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అంతర్గత మాట్లాడుకుని పరిష్కరించుకుంటాం.
పొత్తు ధర్మానికి విరుద్ధంగా చేస్తున్న వ్యక్తి పైన మీరు జిల్లా అధ్యక్షుని ఏమైనా చర్యలు తీసుకుంటున్నారు?
పార్టీ చూసుకుంటుంది ఖచ్చితంగా వాటి మీద.
మీరు కేంద్రం దృష్టికి ఏమైనా తీసుకోమన్నారు సార్ ఇంతవరకు పార్టీ జిల్లా అధ్యక్షునిగా మీరు
సమయం ఉంది, మాట్లాడుతూ ఉన్నాం. కొన్ని వ్యక్తిగతమైనటువంటి వారు చెప్పడం జరిగింది, వాటి కూడా పార్టీ మాట్లాడి త్వరగా పరిష్కరిస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటే, ఏదైనా ఒక జాతీయ పార్టీ బీజేపీ, ఎంతోమందికి వ్యక్తిగతమైన మతభేదాలు ఉండొచ్చు, అనేక రకమైనటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. కానీ ఒకసారి పార్టీ కేంద్రంలో నిర్ణయం తీసుకున్న తర్వాత రాష్ట్రంలో కూడా నిర్ణయం అయిపోయిన తర్వాత దాన్ని కట్టుబడి శిరసావహించినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు.